హలో, నేను మీ CS Rao. అమెరికాలో 10 లక్షల కుటుంబాలు ఆకలితో అలమటిస్తున్నారంటే మీరు నమ్ముతున్నారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం, అఫీషియల్ న్యూస్. 10 లక్షల కుటుంబాలు ఆహారం దొరక, అన్నం లేక అలమటించిపోతున్నారు అనేది తాజాగా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషను, తాజాగా అంతర్జాతీయంగా వస్తున్నటువంటి న్యూస్ కూడా. అమెరికా లాంటి కంట్రీలో ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఫుడ్ బ్యాంక్స్ ఉంటాయి, ఆహార కేంద్రాలు. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే అన్న క్యాంటీన్లు అనుకోవచ్చు. నిరుద్యోగులకు, పని లేనటువంటి వాళ్లకు ఫుడ్ బ్యాంక్స్ ఉంటాయి అమెరికాలో. ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రక్రియ. ఇప్పుడు ఆ ఫుడ్ బ్యాంకులకి చిరు ఉద్యోగులు కూడా వెళ్తున్నారు అనేది సమాచారం. ఈ చిరు ఉద్యోగులు, నిరుద్యోగులు వెరసి అక్కడ ఫుడ్ బ్యాంకులకు వెళ్తుంటే ఫుడ్ బ్యాంకుల్లో ఆహారం లేనటువంటి పరిస్థితి. అందుకే ప్రతి నెల వీళ్ళకి 2 సార్లు కిట్లు ఇచ్చేవాళ్ళు, ఆహారం కిట్లు. కానీ ఇప్పుడు ఒకసారే ఇస్తున్నారు, ఒకసారే ఈ ఫుడ్ బ్యాంకులు ఇస్తున్నాయి అనేది చెప్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఈ ఫుడ్ బ్యాంకులకి అమెరికా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఫండ్ని అందజేస్తూ ఉంటుంది, సహాయం చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ వచ్చిన తర్వాత అన్ని రకాల ఎయిడ్స్ని, అంటే సహాయ నిధుల్ని ఆపేశారు. అలాగే అమెరికాలో ఉండేటువంటి ఫుడ్ బ్యాంకులకు కూడా నిధులను ఆపేశారు. దాదాపు $1.3 మిలియన్ ఈ ఫుడ్ బ్యాంకులకి అమెరికా ప్రభుత్వం ఇస్తుందని చెప్పి లెక్క. కొన్ని కొన్ని సంస్థలకు, అక్కడ స్వచ్ఛంద సంస్థలే ఈ ఫుడ్ బ్యాంకుల్ని నిర్వహిస్తూ ఉంటాయి. విరాళాలు ఎక్కడా సేకరించవు. ఒకవేళ విరాళాలు సేకరించినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఎయిడే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ పోర్షన్ ఉంటుంది. పైగా అమెరికాలో ఒక సిస్టమ్ ఉంది. అమెరికా బడ్జెట్లో టోటల్ జీడిపిలో, అమెరికా టోటల్ జీడిపిలో ఎంత పర్సెంటు? 2%. 2% నిధులు ఈ ఫుడ్ బ్యాంకులు కేటాయిస్తూ ఉంటారు. ఇది అనాదిగా వస్తున్నటువంటి ప్రక్రియ. కానీ అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత సెకండ్ టైము ఆయన అన్ని రకాల ఎయిడ్ ఆపేసేశారు. దాంట్లో ఈ ఫుడ్ బ్యాంకులుగా అందించేటువంటి ఎయిడ్ని కూడా ఆపేశారు. దీంతో దాదాపుగా $1.3 మిలియన్ సహాయాన్ని నిలిపేశారు ఫుడ్ బ్యాంకులకు అందాల్సిన దాన్ని. దీంతో 10 లక్షల కుటుంబాలు అమెరికాలో ఆకలితో అలమటిస్తున్నాయి అనేది ఒక న్యూస్ అయితే, వలసదారులకి, ఎవరైతే అమెరికాకి వలస వెళ్తారో వలసదారులకి ఫుడ్ పెట్టేందుకు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కొన్ని కొన్ని కేంద్రాలను నిర్వహిస్తూ ఉంటుంది అక్కడ అమెరికాలో. వాటిని పర్మనెంట్గా క్లోజ్ చేసేసారు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ. దీంతో వాళ్ళు ఆహారం లేకుండా ఉంటున్నారు. ఇది ఒక ఎత్తు అయితే, అసలు ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళే ఇప్పుడు ఫుడ్ బ్యాంకుల్ని అప్రోచ్ అవుతున్నారు. ఎందుకు ఫుడ్ బ్యాంకుల్ని అప్రోచ్ అవుతున్నారు ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు అంటే, అందరూ కాదు, చిరు ఉద్యోగులు. ఎవరు చిరు ఉద్యోగులు అంటే అమెరికాలో నెలకు $3,000 వచ్చేవాళ్ళు, అంటే $3,000 లేదంటే $3,000 లోపు వచ్చేటువంటి వాళ్ళని చిరు ఉద్యోగులుగా ఇప్పుడు భావిస్తూ ఉన్నారు. వాళ్ళు ఫుడ్ బ్యాంకుల మీద ఆధారపడుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు చెప్పేది, వాళ్ళకు వచ్చేటువంటి $3,000 కారు మెయింటెనెన్స్కి, తర్వాత ఇంటర్నెట్ మెయింటెనెన్స్కి, ఫోన్ బిల్స్కి వీటికి సరిపోతున్నాయి ఈ $3,000 అని చెప్తున్నారు. సో $3,000 ఒక ఫ్యామిలీకి సరిపోవటం లేదు కాబట్టి ఫుడ్ బ్యాంకుల్ని ఆశ్రయించాల్సి వస్తుంది, ఫుడ్ బ్యాంకులు వెళ్ళి ఆహారం తినాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి చిరు ఉద్యోగులు చెప్తూ ఉన్నారు. అమెరికాలో చిరు ఉద్యోగుల సంఖ్య 70% ఉంది. ఉన్నత ఉద్యోగాలు, స్టెమ్ కోర్సులు చేసి ఉన్నత ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు మనవాళ్లే. అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ చిరు ఉద్యోగులే. అంటే అక్కడ ఉన్నటువంటి ఆకలి కేకలు ఏ స్థాయిలో ఉన్నాయో అంచనా వేసుకోవచ్చు. ఈ రీసెంట్గా వచ్చినటువంటి ఒక సర్వే ప్రకారం ట్రంప్ రాకముందే అక్కడ ప్రతిరోజు 3 పూట్ల అన్నం తినలేనటువంటి వాళ్ళు 13% ఉన్నారని చెప్పి తెలిసారు. 13%, 3 పూట్ల అన్నం తినలేనటువంటి పరిస్థితిలో 13% ఉన్నారు అమెరికాలో అని చెప్పి ట్రంప్ అధ్యక్షుడు కాకముందే వచ్చినటువంటి సర్వే రిపోర్టు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని అట్లీస్ట్ ఫుడ్ బ్యాంకుల్ని కంటిన్యూ చేయాలి కదా ట్రంప్. కానీ నిర్దాక్షిణ్యంగా ఆ ఫుడ్ బ్యాంకులకి అందాల్సినటువంటి ఎయిడ్ని ఆపేశారు, సహాయాన్ని ఆపేశారు. దీంతో అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మూతపడుతూ వస్తున్నాయి. ఫలితంగా ఆకలి కేకలు వినిపిస్తున్నాయి అమెరికాలో. ఎలన్ మస్క్కి, ట్రంప్కి వీళ్ళకైతే వినిపించట్లేదు, హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి కూడా వినిపించట్లేదు. పైగా ఈ ఫుడ్ బ్యాంకులను క్లోజ్ చేస్తే వలసదారులు తమ తమ దేశాలకు వెళ్ళిపోతారు అనేటువంటి ఒపీనియన్ తోటి అమెరికా ప్రభుత్వం ఉంది అని చెప్పి తెలుస్తూ ఉంది. ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మొత్తం విద్యను కంప్లీట్గా ప్రభుత్వ ఆధీనం నుంచి తీసేశారు. తీసేసి ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రభుత్వాలకి అప్పజెప్పేశారు. దాంతో అమెరికాలో ఉండేటువంటి యూనివర్సిటీలు లబోదిబోం అంటున్నాయి. అక్కడ విద్యను అందించినటువంటి పరిస్థితి ఏర్పడింది. హార్వర్డ్ లాంటి యూనివర్సిటీలకి సహాయం అవసరమా ప్రభుత్వం నుంచి అనేటువంటి ప్రశ్న ఎలన్ మస్క్ నుంచి, ట్రంప్ నుంచి వినిపిస్తుంది. కాబట్టి విద్యని కంప్లీట్గా వదిలేసింది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం. ప్రపంచవ్యాప్తంగా విద్య, వైద్యం అనేది కనీస హక్కు పౌరులకి, అది అందించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. కానీ అమెరికా లాంటి అగ్రరాజ్యమే విద్యను వదిలిపెట్టేసింది. మరి ఆరోగ్యాన్ని ఆల్రెడీ అక్కడ ఇన్సూరెన్స్ రూపంలో ఆరోగ్యం చూస్తున్నారు. ఇప్పుడు ఆహార భద్రత కూడా లేకుండా చేస్తుంది అమెరికా ప్రభుత్వం. యాక్చువల్గా అక్కడ అమెరికా సంబంధించి ఫీడ్ బ్యాంక్స్, ఫీడింగ్ అంటే ఫుడ్, ఫీడ్ బ్యాంక్స్ అంటారు వాటిని. ఈ ఫీడ్ సంక్షోభం, ఫీడింగ్ అనేది లేదు ఇప్పుడు ఫుడ్ బ్యాంకుల్లో లేదు. ఆ ఫీడింగ్ కోసం, ఆ ఫీడింగ్ అనే దాని కింద, ఆ సంస్థ కింద, ఫీడింగ్ సంస్థ కింద దాదాపు అమెరికాలో 200 ఫుడ్ బ్యాంకులు ఉన్నాయని చెప్పేసి అఫీషియల్ న్యూస్. దీనికి $4 బిలియన్ సహాయం ఇస్తే రన్ అవుతాయి యాజ్ ఆఫ్ now ఇమీడియట్గా, లేదంటే ఇతరుల నుంచి విరాళాలు సేకరించాలి. ఎంత విరాళాలు సేకరించినప్పటికీ కూడా ఇంత రాదు అని అంటున్నారు. టోటల్గా $7 మిలియన్ కావాలి అని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈ 7 మిలియన్ డాలర్లో ఒకవేళ విరాళాలు సేకరించినప్పటికి కూడా మ్యాక్సిమం $3 మిలియన్ కన్నా ఎక్కువ వచ్చే అవకాశం లేదని చెప్పి లెక్కిస్తున్నారు. కాబట్టి అమెరికా ప్రభుత్వం ఒకవేళ సహాయం కనుక చేయకపోతే ఇలానే రాబోయేటువంటి రోజుల్లో ఈ ఆకలి కేకలు ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉంది. అప్పుడు తిరుగుబాటు వస్తుంది. ఇప్పటికే తిరుగుబాటు వచ్చింది, నిరుద్యోగం కూడా పెరిగిందని చెప్పి తెలుస్తుంది. ఆర్థిక మాంద్యం వెంటాడుతుంది అమెరికాని. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ తిరుగుబాటు కనుక వస్తే వచ్చేటువంటి పరిస్థితి ఉంది అంటున్నారు. ఫుడ్ బ్యాంకులు కూడా క్లోజ్ చేస్తున్నారు కాబట్టి తిరుగుబాటు వస్తే ఎవరైతే అక్కడ బాగా జీవిస్తున్నారో వాళ్ళ మీద అటాక్స్ పెరిగే అవకాశం ఉంది. పైగా గన్ కల్చర్ ఉంది అక్కడ. ఆ గన్ కల్చర్ ఉంది కాబట్టి ఆ గన్స్ తీసుకొని పేల్చేసేటువంటి అవకాశం కూడా ఉంది, దొరికిన వాళ్ళు దొరికినట్టు. జనరల్గా అమెరికాలో ఎలా ఉంటుందంటే వాళ్ళు డబ్బులు అడగరు, భిక్షాటన చెయ్యరు, హెల్ప్ అని చెప్పి ఒక బోర్డు పెట్టుకొని ఒక బాక్స్ పెట్టుకొని కూర్చుంటారు. అటు వెళ్ళేటువంటి వాళ్ళు వెయ్యకపోతే కనుక గన్ తీసుకొని కాల్ చేస్తారు. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి అమెరికాలో. పైగా అక్కడ డౌన్ టౌన్ స్ట్రీట్స్ అని ఉంటాయి, డౌన్ టౌన్ స్ట్రీట్స్. అక్కడ కనుక మీరు సాయంత్రం 5 తర్వాత వెళ్తే ఖచ్చితంగా మీరు అక్కడ డాలర్స్ వేయాల్సిందే. డాలర్ వేయకపోయారంటే ఎటువైపు నుంచి ఎవరు కాల్ చేస్తారో కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్ ఉంది అక్కడ డౌన్ టౌన్ స్ట్రీట్స్లో. ఇది అంతా బాగున్నప్పుడే. ఇప్పుడు నిరుద్యోగం పెరిగింది, ఫుడ్ బ్యాంకులను క్లోజ్ చేస్తున్నారు, ఫీడింగ్ సెంటర్స్కి సహాయాన్ని ఆపేసింది అమెరికా ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితుల్లో తిరుగుబాటు వస్తే కనుక ఆ దేశం అరాచక దేశంగా మారే అవకాశం ఉంది, ఆకలి దేశంగా మారేటువంటి అవకాశం ఉంది అమెరికా. మరి ఇప్పుడు ఆ ఫుడ్ బ్యాంక్ని, ఫీడింగ్ అందించేటువంటి ఫుడ్ బ్యాంక్స్ని ఇప్పుడు అడుగుతున్నారు, ఫుడ్ బ్యాంక్స్ నిర్వహించేటువంటి వాళ్ళు, ఆ నిర్వాహకులు అడుగుతున్నారు అమెరికా ప్రభుత్వాన్ని, మీరు సహాయం చేయండి, సహాయాన్ని నిలిపిచేస్తే కనుక నిరుద్యోగులకి మేము ఫుడ్ అందించలేము. ఈ డెలివరీ చేస్తుంటారండి, ఎందుకంటే మంత్లీ 2 టైమ్స్ కిట్లు ఇస్తుంటారు అక్కడ నిరుద్యోగులకి. దాదాపుగా ఎన్ని మిలియన్ డాలర్లు కావాలి వాళ్ళకి, ఆల్రెడీ అది కూడా లెక్కేశారు. ఈ ఫుడ్ డెలివరీకి చేసేటువంటి వాళ్ళకి కూడా 500 మిలియన్ డాలర్స్ ఇవ్వాలి అమెరికా ప్రభుత్వం. ఈ 500 మిలియన్ డాలర్స్ నిలిపేసింది. దాంతో ఫుడ్ డెలివరీ కూడా చేయట్లేదు నిరుద్యోగులకి, ప్లస్ వృద్ధులకి, ఇలాంటి వాళ్ళకి. ఫుడ్ సెంటర్స్ నిరుద్యోగులకు ఉంటాయి, ఇది ఫుడ్ బ్యాంక్స్ అంటారు అక్కడ. అదే వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళకి ఈ కిట్లు నెలకు 2 సార్లు ఇస్తారు. ఇప్పుడు ఆ కిట్లను కూడా నిలిపేసి ఒకసారే ఇస్తున్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ 500 మిలియన్ డాలర్స్ కనుక అమెరికా ప్రభుత్వం ఇవ్వకపోతే కంప్లీట్గా ఈ డెలివరీ కూడా ఆగిపోతుంది. దాంతో ఆకలి చావులు కూడా అమెరికాలో నమోదవుతాయి అనేటువంటి రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. ప్రపంచ దేశాలన్నిటికీ కూడా సహాయం చేసేటువంటి అమెరికా ఈవెన్ అన్ని దేశాలు, ప్రపంచంలోని అన్ని దేశాలకు కూడా ఎయిడ్ కింద కొన్ని లక్షల డాలర్లు ఖర్చు పెట్టేది. ఇప్పుడు అవన్నీ మానేశారు, ట్రంప్ అన్నీ కట్ చేసేసారు. అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకు కూడా కట్ చేశారు. ఇది ఒక పెద్ద చర్చనీయాంశంగా, వివాదాస్పదంగా మారింది. ఒకవేళ కనుక ఆయన దాతృత్వ దిశగా ఆలోచించకపోతే రాబోయే రోజుల్లో అమెరికాలో ఆకలి చావులు తప్పదు అనేటువంటి న్యూస్ వస్తుంది. మరి అమెరికాలో ఇలాంటి పరిస్థితి రావడానికి ట్రంపే కారణమా, లేదంటే ఆ దేశం యొక్క పరిస్థితి ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళిపోయిన కారణంగానే ఇలాంటి పరిస్థితి వచ్చిందా? $3000 వస్తేనే బతకలేని పరిస్థితుల్లో ఫుడ్ సెంటర్లకు వెళ్తున్నారంటే, మనం అన్న క్యాంటీన్లు పెడితే ఇక్కడ వస్తున్నారు కదా 5 రూపాయలకి పెడితే, అలాగే అక్కడ కూడా క్యాంటీన్లు పెట్టారు. పెడితే అన్న క్యాంటీన్లు కాకపోయినా వాళ్ళు ఫుడ్ బ్యాంకులు అంటున్నారు అక్కడ అమెరికాలో. వాటికి క్యూ కడుతున్నారు, అనేక మంది క్యూ కడుతున్నారు. ఫుడ్ ఏమో అక్కడ ఉండి వచ్చినటువంటి వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి ఇంటర్నేషనల్ న్యూస్ వస్తుంది. మరి అమెరికా దేశాన్ని ఒక భూతల స్వర్గంగా భావించేటువంటి వాళ్ళు ఈ న్యూస్ విన్న తర్వాత ఏమనుకుంటున్నారు అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.